పల్లె పల్లె ఒక్కటయింది. శివన్నకు బ్రహ్మరథం పట్టారు. కురిచేడు మండలం దేకనకొండ గ్రామంలో జరిగిన మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారంలో దేకనకొండ దళితులు శివన్నపై కొండంత అభిమానాన్ని చాటుకున్నారు. పల్లె పల్లె ఒక్కటై పూల వర్షం కురిపించారు. క్రేన్ సహాయంతో గజమాలను వేసి ఘనంగా స్వాగతం పలికారు. అభిమానుల ఆనంద పరవశంలో శివన్న తడిసి ముద్దయినారు చెప్పవచ్చు. ఒక మనిషి ఇంతలా ఆరాధిస్తారని చెప్పటానికి ఇది నిదర్శనమని చెప్పవచ్చు.
జగనన్న వచ్చిన తర్వాత నికాసు అసలైన సిసలు రాజకీయం చేస్తూ ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ సంతోషంగా ఉండాలి, నా అక్క చెల్లెళ్ళందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి ప్రతి అకౌంట్ లో సచివాలయాల వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రతి రూపాయి నేరుగా మీ అకౌంట్ లో వేసిన మహానుభావుడి రాష్ట్రంలో జగన్మోహన్ చెప్పి సభావం తెలియజేస్తున్నా. పేదల కోసం పోరాడే నాయకుడు ఆ రోజు రాజశేఖర్ గారు అయితే మళ్ళా మన జగన్మోహన్ గారు చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఓదార్పు యాత్రలు కానీ పాదయాత్రలు కానీ మన పేద ప్రజల కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు. మొన్న కుర్చేడు గ్రామానికి వచ్చేసినప్పుడు రైతుల కోసం అండగా ఉంటాము, మా మహిళలందరికీ అండగా ఉంటామని చెప్పేసి మిమ్మల్ని మీరందరూ ఆ రోజు బస్సుతో పాటు వచ్చినప్పుడు సుమారుగా 10,000 పై చిలుక కురిచేడు మండలంలో జనాలు జగన్మోహన్ అండగా ఉన్నారు. అప్పుడు జగన్ ఒకటే చెప్తున్నాడు, ఈ గ్రామంలో ఈ కురిచేడు మండలంలో ఏం కావాలన్నా ప్రతి గ్రామానికి మంచి నీళ్ళు ఇస్తామని హామీ ఇవ్వు, ప్రతి ఊర్లో చెరువు నింపడం కోసం యుద్ధ ప్రాతిపదిక మీదుగా లిఫ్ట్ ఇరిగేషన్ వేసి ప్రతి చెరువు నీళ్లు నింపుతా అని చెప్పి నా హామీగా నువ్వు మాట ఇవ్వని చెప్పి జగన్మోహన్ గారు ఈ కురిచేడు మండలానికి అందరికీ హామీ ఇచ్చాడు. హామీ ఇస్తే జగన్మోహన్ తగ్గుతాడా? తగ్గేదే లేదు. ఎన్ని హామీలను ఇస్తాడో, పేద ప్రజల కోసం అండగా ఉంటాడు. ఇటువంటి నాయకుడు మనకందరికి అవసరం. మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ ఇచ్చిన హామీలతో పాటు కొత్తగా ఓసీలో పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి నా ఈబీసీ నేస్తామని చెప్పేసి ఓసీలో పేదవాళ్ళందరికీ సుమారుగా 15,000 రూపాయల అకౌంట్లో వేసిన మహానుభావుడి రాష్ట్రంలో మహిళలకు అండగా ఉన్నాడు జగన్మోహన్ అని చెప్పేసి సభావం తెలియజేస్తున్నా.